ప్రియమైన రైతు రైతు బాంధవులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటున్నారు. రైతు లేనిదే రాజ్యం లేదనేది ఎంత నగ్న సత్యమో, ఈ దేశానికి వెన్నుముక రైతు అంటారు. ఆ వెన్నునే విరిచేస్తున్న ఈ ప్రభుత్వాలు, ఈ రాజ్యాలు మరి ఆలోచించాలి. ఈ రక్తంతో తన దుక్కులను దున్ని సేద్యం చేసి తన బతుకులు అన్నం మెతుకుగా మార్చే రైతన్నలందరికీ మా ప్రజా ఉద్యమ కళాకారుల వందనాలు, వాళ్ళ పాదాలకు వందనాలు అని తెలుపుతూ ఒక చిన్న పాట మీ గురించి. పచ్చాని ఆకుల నడుమ పంట కంకు వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా.
పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా.
నీ పేగు ఎండుతున్నా మా పేగు నింపాలని,
నీ పేగు ఎండుతున్నా మా పేగు నింపాలని.
కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి,
నీ కొండల్లో పరముతోటి కొలువై ఉండినట్టి.
నిండు నీ మనసుతో విత్తులే నాటినావు,
నిండు నీ మనసుతో విత్తులే నాటినావు.
ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు పెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలసిందా రైతన్న.
పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా
అని ఈ అనేక రూపాలలో రైతుల గురించి పాటలు పాడిన మేము, రైతుల గురించి పాటలు పాడుతున్న మేము, మా ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున ఈరోజు రైతులందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూనే, ప్రియమైన రైతులారా, ఒకప్పటి ఇరవై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద పాడుకున్న పాట కూడా మనం ఒక్కసారి యాద్ చేసుకుందాము. మన బతుకులు ఎట్లా ఉండే, మనం ఎట్లా ఉండివి. ఏమి బతుకులు ఏమి బతుకన్నా రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
ఏమి బతుకులు ఏమి బతుకన్నా రైతన్న మీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
దుక్కి దున్ని మొక్క నాటి మొక్కకు మొక్కకు నీ దుక్కి దున్ని మొక్క నాటి మొక్కకు నీళ్లు పోసి.
దుక్కి దున్ని మొక్క నాటి మొక్క మొక్కకు నీరు పోసి.
దుక్కి దున్ని మొక్క నాటి మొక్క మొక్కకు నీళ్లు పోసి.
దుక్కి దున్ని మొక్క నాటి మొక్క మొక్కకు నీరు పోసి.
కంటి పాపల కంటి పాపల పంట సేను పానమోలే పెంచుకుంటివి.
పానమోలే పెంచుకుంటివి, పానమోలే పెంచుకుంటివి.
కుప్పగొట్టి రాసి పోసితే ఒడ్డు ఒడ్డను దొరలెత్తుకపోయే.
ఏమి బతుకులు ఏమి బతుకన్నా
రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా. రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా. రైతన్న నీది ఎట్టి బతుకులు
మట్టి బతుకన్నా.
పెయ్యి నిండా బట్టలే పెయ్యి నిండా బట్టలేదన్నా రైతన్న నీకు పేగు నిండా తిండి లేదన్నా. పెయ్యి నిండా బట్టలేదన్నా రైతన్న నీకు పేగు నిండా మెతుకు లేదన్నా. చెయ్యి దాచి జనదన్నా రైతన్న నీకు చెమట గడి చెమటగారని గడియలేదన్నా. రైతన్న నీకు చెమటగారని మెతుకు లేదన్నా. నీ కన్నులల్లో కాంతి లేదన్నా రైతన్న నీకు బ్రతుకు మీద భ్రాంతి లేదన్నా. రైతన్న నీకు బ్రతుకు మీద భ్రాంతి లేదన్నా.
ఏమి బతుకులు ఏమి బతుకన్నా
రైతన్న నీకు ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా. రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.